నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మేము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. ఇచ్చిన ప్రతి హామీని కూడా నిర్వర్తించుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ దీపావళి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళల ఖాతాల్లోకి 18,000 రూపాయల చొప్పున, అంటే నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు కాబట్టి ఈ 18,000 రూపాయలను ఒకేసారి ఈ సంవత్సరానికి దీపావళి పండుగ కానుకగా నేరుగా మహిళల ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ 18,000 రూపాయలను ఈ దీపావళి పండుగ కానుకగా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే వర్తించే విధంగా, వారి ఖాతాల్లో మాత్రమే డబ్బులు జమ అయ్యే విధంగా కొత్త ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారండి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సరికొత్త విధానంలో అర్హులను గుర్తించడమే కాకుండా ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులైనటువంటి మహిళలకు మాత్రమే ఈ 18,000 రూపాయలు తమ ఖాతాలో జమ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని గురించి చర్చించడం అయితే జరిగిందండి. ఇక క్యాబినెట్ మీటింగ్ అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వచ్చిన డబ్బులు అనేవి అర్హులకు మాత్రమే వర్తించే విధంగా సరికొత్త విధానంలో అర్హులను గుర్తించడమే కాకుండా ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయం ఉన్నటువంటి డేటా ప్రకారం ఈ యొక్క అర్హుల జాబితా అయితే గుర్తించే విధంగా ఒక సరికొత్త ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించకపోవచ్చండి, కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ప్రూఫ్స్ కావాలి, చివరి తేదీ ఎప్పుడు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకంపై వచ్చినటువంటి తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేయబోతున్నారండి. అయితే 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళల ఖాతాలకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున అందజేస్తామని, అంతేకాకుండా కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లోని కొలువుతీరినటువంటి కూటమి ప్రభుత్వం పాలనపైనే కాకుండా ఎన్నికల హామీలపైన కూడా దృష్టి పెట్టిందండి. ముఖ్యంగా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తూ ఉందండి. ఇప్పటికే యువతకు ఉద్యోగాల హామీలో భాగంగా మెగా డిఎస్సి అయితే నిర్వహించడం జరిగిందండి. అదేవిధంగా పిల్లల చదువులకు ఆర్థిక సాయం హామీలో భాగంగా తల్లికి వందన పథకం అయితే జమ చేసిందండి. ఈ యొక్క తల్లికి వందన పథకం అనేది ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో సూపర్ హిట్ పథకం అని చెప్పుకోవచ్చండి.
ఇక ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకు స్త్రీశక్తి పథకం పేరిట ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించిందండి. ఇక ఈ స్త్రీశక్తి పేరిట తెలంగాణ మరియు కర్ణాటకలో మాదిరిగానే ఏపీ మహిళలకు కూడా ఆగస్టు 15వ తేదీ నుండి జీరో టికెట్పై ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయితే ప్రవేశపెట్టారండి. ఇలా సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను, అదేవిధంగా రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత డబ్బులను కూడా అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఒకే ఒక్క పథకం మాత్రమే పెండింగ్లో ఉందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతు మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం పెన్షన్లు అయితే అందిస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం ప్రతి మహిళలకు కూడా నెల నెల ఆర్థిక సాయం చేస్తామని ఎన్నికల్లో హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 18 ఏళ్ల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు నెలకు 1500 రూపాయలు చొప్పున అందిస్తున్నట్లు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని దసరా పండుగ కానుకగా విడుదల చేయాలనుకున్నప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాయిదా అయితే వేయడం జరిగిందండి. ఇక ఈ పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దీపావళి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అందజేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మనకు బడ్జెట్లో 3,300 కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఆర్థికంగా వెనకబడినటువంటి మహిళలను బలోపేతం చేయడం, వారి రోజువారీ అవసరాలను ఆర్థికంగా సహాయం చేయడం కోసం అయితే అందించడం జరుగుతుందండి. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాకుండా వారి కుటుంబ ఆదాయాలను కూడా పెంచడమే లక్ష్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఇక ఈ పథకం ద్వారా ప్రతి మహిళల ఖాతాల్లోకి ఒకేసారి 18,000 రూపాయలను డీబీటీ రూపంలో అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఈ పథకం ద్వారా మీ ఖాతాలోకి డబ్బులు జమ కావాలంటే మీరు కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఖచ్చితంగా ఉండాలండి.
ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క వివరాలన్నీ, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఇంకా మూడవదిగా మీ గత 12 నెలల యొక్క కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు. 300 యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో. అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే 4 వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీ పేరు మీద స్థిరాస్తులు, భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే, ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్టు ఆధార్ కార్డు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంకు ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా, మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు. ఇదే పరిస్థితి తల్లికి వందనం పథకం విషయంలో జరిగిందండి. చాలామందికి ఈ యొక్క తల్లికి వందనం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్లో నుంచి ఆ యొక్క ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్ మోడ్లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి రెండోసారి డబ్బులు అనేవి విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి. కాబట్టి మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ అటువంటి పెన్షన్లు పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబుల్ అండి. ఇక ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు 1500 రూపాయల చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి. కొంతమంది మహిళలు నెలకు 1500 రూపాయలు చొప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నాం అన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి ఈ పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి. అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి. ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి. ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించేలా అయితే మనకి ఈ ఆడబిడ్డ అనేది పథకం అనేది ప్రారంభించబోతున్నారండి. అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుటుంబంలో ఎవరైనా సరే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. తల్లికి వందనం డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే. కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మరలా తిరిగి ప్రతి నెల 1500 చొప్పున ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. అయితే దానికంటే ముందు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి 1500 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి. దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నెలాఖరికాల ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి. ఎందుకంటే ఆధార్ కార్డు ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా బ్యాంకు ఖాతా, ఎన్పిసిఐ లింక్ అనేటువంటి బ్యాంకు ఖాతా, దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము, దాంతో పాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికెట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.